హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే తెల్లవారుజామున విద్య నేను లేచామన్నట్టు, నిద్ర లేచి ఇంకా అలారం పెట్టుకుని అయితే లేచాము. ఇంకా నేనైతే బ వాకిలి అయితే ఊడుస్తున్నాను అనమాట. ఊడ్చేసి శుభ్రంగా నీళ్ళైతే పట్టేస్తున్నాను పైప్తో. అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. నాకు ముగ్గులు ఎక్కువగా ఏమీ రావండి, చెట్లు అట్లాంటివి వచ్చు అనమాట. పూల చెట్లు అవి అవే వేస్తూ ఉంటాను. చెల్లి కంటే పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు అవి వచ్చు, నాకు చుక్కల ముగ్గులు రావు. వచ్చిన ఈ చెట్లే అదొక మాడిఫై చేసి అట్లా ఇట్లా వేస్తూ ఉంటాను అనమాట. ముగ్గులు మంచిగా లేకపోతే తిట్టుకోవద్దండి దయచేసి, నాకు వచ్చినట్లు నేను వేస్తున్నాను. ఇంకా ఊడ్చేసి అది మొత్తం నీళ్ళు కొట్టేసిన తర్వాత ఇంకా అది ఆరిపోయింది అనమాట. ఆరిపోయిన తర్వాత కొంచెం ఇంకా మొత్తం వాటర్ అంతా పీల్చేసుకున్న తర్వాత ఇంకా ముగ్గు అయితే వేసాను అనమాట నేను. అంటే టైం ఎక్కువ పడుతుందని ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో మొత్తం అయితే. ఇంకా ముగ్గులు అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ ముగ్గులు వేసేటప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. అంటే ఇంతకుముందు వర్షాలు వస్తున్నాయి కదా, ఒక మూడు నాలుగు రోజులు బాగా వర్షాలు వచ్చాయి కదా, అప్పుడు బట్టలు వేసాను. కానీ కొంచెం అవి ఏంటంటే ఆరకుండా స్మెల్ వస్తున్నాయి అనమాట. అవన్నీ ఒక చోట పెట్టి ఈ రోజైతే వాషింగ్ మిషన్లో ఒక నాలుగైదు సార్లుగా వేసాను అనమాట. అవన్నీ వన్ బై వన్ ఆరేస్తూ ఉన్నాను. కొంచెం పని ఎక్కువ ఉందని అలారం పెట్టుకొని పొద్దున్నే లేసాం అనమాట ఇద్దరు కూడాను. ఇంట్లో ఏ ఒక్క పని చిన్న పని కూడా పెండింగ్ ఉన్నా కూడా నుండి చిరాకు చిరాకుగా ఉంటుంది. అందులోనే ఈ బట్టలు అంటే వర్షానికి తడిసిపోయి స్మెల్ వచ్చి ఆరక ఇల్లంతా అదో రకమైన స్మెల్ వచ్చేసింది అనమాట. ఇవన్నీ ఇంకా ఒక రోజులోనే ఎండ వస్తుంది కదా, ఇంకా మొత్తం వాషింగ్ మిషన్లో వేసేద్దామని చెప్పేసి నాలుగైదు సార్లుగా ఉన్న బట్టలు మొత్తం వేసేసాం అనమాట. ఇంకా అందుకని పొద్దున్నే లేవాల్సి వచ్చింది అలారం పెట్టుకొని మరి ఈ బట్టలన్నీ ఆరేయడానికి. ప్లస్ ఇల్లంతా అదొక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది అనమాట. ఎక్కడ అక్కడే ఉన్నాయి. చిన్న పని ఇంట్లో పెండింగ్ ఉన్నా కూడా చిరాకు చిరాకుగా ఉంటుంది. అందులోని ఈ బట్టల పని అయితే బట్టలు ఒకటి గిన్నెలు ఒకటి చాలా చిరాకు అనమాట. ఇవి ఎప్పుడప్పుడు ఉతకకపోయినా గిన్నెలు కడగకపోయినా ఇల్లంతా అదో టైప్ ఆఫ్ స్మెల్ వచ్చేసిద్ది. ఇంకా ఆల్మోస్ట్ ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకుంటానే ఉంటాను, వాషింగ్ మిషన్లో వేస్తూనే ఉంటానండి. వర్షాలు వచ్చినాయి కదా, ఇంట్లోనే తీగ కట్టి వేసాను అనమాట. అయినా సరే బట్టలు ఆరలేదు, అదొక టైప్ ఆఫ్ స్మెల్ వస్తున్నాయి అనమాట. ఇంక ఇప్పుడైతే వాషింగ్ చేసేసి ఇంకా మిషన్లో బయట ఊడ్చి ముగ్గేసే లోపల అయితే కొన్ని బట్టలు అయితే అయిపోయినాయి అనమాట. అంతకుముందే వాషింగ్ మిషన్లో వేసి ఆరేసేసాను అనమాట కొన్ని అయితే. ఇంక ఇప్పుడైతే అక్కడ బయట ఊడ్చేసేసి ఇంకా వాకింగ్కి ఎవరు రాలేదనమాట. అందుకని చెప్పేసి ఎవరైనా వస్తారేమో భయం వేసి గబగబా వీడియో కెమెరా అక్కడ పెట్టేసేసి వీడియో తీసి ముగ్గేసేసి లోపలికైతే వచ్చేసాను నేను. మళ్ళీ వాకింగ్ చేయడానికి వస్తారు, ఇంటి ముందు ట్రాక్ ఉంది కదండి, పొద్దున్నే వచ్చేస్తారనమాట ఇంకా వాకింగ్కి అయితే. అందుకని చెప్పేసి కొంచెం అలారం పెట్టుకుని త్వరగా లేచాను అనమాట. ఇది తెల్లవారుజామున లేసాము. ఇంకా ఇప్పటి నుండి ఏంటంటే సాయంత్రం పూటే ముగ్గేస్తానండి క్లీన్ చేసేసి. పొద్దున పూట అంటే ఇబ్బంది అయిపోతుంది అనమాట, ఎందుకంటే వాకింగ్ చేయడానికి వస్తారు. అప్పుడే మేము ఊడ్చేటప్పుడు ముగ్గేసేటప్పుడు ట్రాక్లోకి వస్తున్నారనమాట. ఇంకా ఎందుకులే వాళ్ళ ముందు వీడియోస్ తీయటం అని చెప్పేసి మేమైతే ఇంకా హడావుడి హడావుడిగా క్లీ ఊడ్చేసేసి నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే వేసి లోపలికి వచ్చేసాను అనమాట. నేను ఇంకా ముగ్గులో పసుపు కుంకాలు అలాంటివి ఏమీ వేయట్లేదండి. నేను నార్మల్గానే రోజు ఎలా ముగ్గు వేసుకుంటానో అలాగే వేసాను. కొన్ని పండుగల టయాల్లో అయితేనే మాత్రమే నేను పసుపు కుంకుమ ముగ్గుల్లో వేస్తాను అనమాట. లేకపోతే అసలు ముగ్గులో పసుపు కుంకుమ అనేది వేయను. ప్లెయిన్ ముగ్గు వేసేసి లోపలికి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే ఇది పంచాయతీ రోడ్ కాబట్టి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి అన్నమాట. మనం ఇష్టం వచ్చినట్టు ముగ్గులు వేసుకుంటే పసుపు కుంకాలు వేస్తే మళ్ళీ తొక్కుతూ ఉంటారు కదండి. అందుకని చెప్పేసి ఏదో నాకు వచ్చినట్లు చిన్న చిన్న ముగ్గులు అయితే నేను వేసేసాను అనమాట. ఇంకా నాకు చుక్కల ముగ్గులు అనేవి సరిగ్గా రావండి. చిన్నప్పుడు వేసేదాన్ని కానీ ఇప్పుడు అసలు అంతగా గుర్తులేదన్నమాట నాకు. ఇంకా చెట్లే అట్లా వేస్తూ ఉంటాను అనమాట నాకు వచ్చినట్లు. దయచేసి ముగ్గుల విషయంలో మాత్రం నన్ను తిట్టుకోవద్దు, ఏదో వచ్చినట్లు వేస్తూ ఉంటానండి. ఇంకా అలా హడావిడిగా అయిపోయిందనమాట. ఇంకా బట్టలన్నీ కూడాను కంఫర్ట్ ఒకటి గెంజిపొడి ఒకటి పెట్టేసేసి ఆరేసాను అనమాట. ఇంకా రేపు మార్నింగ్ మధ్యాహ్నానికి ఇంకా బట్టలు అయితే తీయాలి. నాలుగు తీగలు కట్టామన్నమాట. నాలుగు తీగల నిండా కూడా బట్టలు అయితే ఉన్నాయి. బెడ్షీట్లు ఇంక ఇవన్నీ మొత్తం వేసేసాను అనమాట. ఎందుకంటే చిరాకు చిరాకుగా ఉంది, అసలు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట బాగా. అందుకని చెప్పేసి మొత్తం వన్ బై వన్ వేసేసాను. ఇంకా మొత్తం అయితే ఆరేస్తున్నాం అనమాట. మాతో పాటు మా బూస్టీ గాడు కూడా మాకు జతకు వచ్చాడనమాట. వాడు ఎట్లాగో నిద్రపోడు కావాలి. బూస్టీ అంటే వేరే కాదండి, మా మా పెట్ట అనమాట. అంటే పెంచుకుంటాం కదా, చూసారు కదా. ఇంకా మేము ఎటు వెళ్తే అటు వస్తాడనమాట వాడు. ఇంకా మాతో పాటు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి వీడియో అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్న అయితే టిఫిన్ అయితే చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ బట్టలు అవి ఆరేయడం అయిన తర్వాత స్నానం చేసేసి నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. అంటే ఈరోజు త్వరగా పెందలాడే లెగిసాను కదా అని చెప్పి చేసుకున్నాను. మామూలుగా అయితే సాయంత్రం పూట పూజ చేసుకుంటానండి, కుదిరితే పొద్దున పూట చేసుకుంటాను వీలుంటే కనుక. లేకపోతే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ సాయంత్రమే చేసుకుంటాను అనమాట పూజ మాత్రం. ఇంకా ప్రసాదాలు అలాంటి హడావుడి ఏమీ లేదండి. నేను నార్మల్గా ఫ్రూట్సే పెడతానన్నమాట ఎక్కువగా నైవేద్యం కింద. ఇంకా ఫ్రూట్సే పెట్టాను. ఇంట్లో ఏమున్నాయంటే అవి ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా అవే పెట్టేశాను అనమాట. ఇంకా పూలు అవి అలంకరించి కృష్ణుడికి బ్లూ కలర్ చామంతులు అవి పెట్టాను. చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఎక్కువ లేవండి, ఉన్న వాటితోనే ఏదో పూజ చేసేసాను అనమాట. మొన్న తెచ్చాను కదా అవి, ఇంకా రేపటికి ఎల్లుండికి వస్తాను అనమాట. ఇక్కడైతే టీ పెట్టుకున్నాను పూజ అవ్వగానే. ఇంకా టీ అయితే పెట్ గిన్నెలు కడిగినవి ఉంటే అవి అయితే సదురుతున్నాను అనమాట. ఇంకా అలమరలో ఇంకెక్కడే అక్కడే పెట్టేసేసి నైట్ ఏంటంటే గిన్నెలు కడిగేసి అక్కడ పెట్టేసేసి పక్కన పెట్టేసి వెళ్ళి నిద్రపోయాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను టీ పోసుకునేటప్పుడు కొంచెం ఖాళీ ఉంటే అవన్నీ కా సదిరేసాను అనమాట అలమరలో. దీనికి ఏంటంటే కబోర్డ్స్ ఏమి లేవు కదండి, బాగా డస్ట్ పడుతుంది. కిటికీకి చూసారు కదా, అవి ఎప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, మళ్ళీ పడుతూనే ఉంటాయి. పక్కన ఆంటీ వాళ్ళు ఎప్పుడు ఇంటి పని ఏదో ఒకటి చేయిస్తూ ఉంటారనమాట. సున్నాలు వేయించటం, పెయింట్, ఇంకా వాళ్ళ ఇంటికి సంబంధించిన ఏవో ఒకటి చేస్తూ ఉంటారు. వారానికి ఒకసారి క్లీన్ చేసినా కూడా మెస్ మెస్కట్ల దుమ్ము పట్టేస్తూనే ఉంటుందన్నమాట. ప్లస్ నాకు డస్ట్ ఇన్ఫెక్షన్ ఒకటి ఉంది కదా, జస్ట్ పై పైనే క్లీన్ చేస్తాను. ఇంకా మా పిల్లాడు కూడా లెగిసాడు, వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారనమాట బొమ్మలతో. ఈ టెడ్డీ బేర్స్ ఏంటంటే నాకు చాలా ఇష్టం అండి. సాఫ్ట్ టాయ్స్ ఏంటంటే కొంచెం డెకరేషన్గా చాలా బాగుంటాయి కదా, పిల్లలు ఎవరైనా వచ్చినా ఆడుకుంటారులే అని చెప్పేసి ఇవైతే కొని పెట్టాను అనమాట. నాకు ఎల్లో కలర్ అంటే ఇష్టం అనమాట, అందుకని టాయ్స్ ఎక్కువగా ఎల్లోలోనే తీసుకున్నాను అనమాట. ఇవి ఇంకా సోఫాలో పెడతాను ఎక్కువగా. ఇవి మీషోలోనే ఎక్కడో తీసుకున్నాను అనమాట. ఇవి ఇంకా బాగున్నాయి సోఫాలో డెకరేషన్, అందరూ పిల్లోస్ పెడతారు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా అవి తీసుకున్నాను టెడ్డీ బేర్స్. ఇంక ఇక్కడ దివాన్ కట్ మార్చానని చెప్పాను కదండి, కిటికీ సైడ్ అయితే వేసాను అనమాట. బెడ్షీట్ అయితే ఇంకా పిల్లోస్ అయితే తగలపెట్టేసానండి, పాడైపోయినాయి అని చెప్పేసి. ఇంకా అది వేసేసి దాని మీద బట్టలు అయితే ఆరేసాను అనమాట, పైన కొన్ని తీసుకొచ్చినాయి. ఎక్కువగా సోఫాలైనా సరే దివాన్ కట్ అయినా మాకు హాల్లో ఉండే మంచాలైనా మేము బట్టలు వేయడానికే ఎక్కువ ఉపయోగిస్తామండి. అలమార్లు అసలు కబోర్డ్స్ లేక ఖాళీ లేవన్నమాట నా డ్రెస్సులకు కానీ. ఇంకా ఇక్కడైతే బీన్స్ కర్రీ అనమాట, ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. బీన్స్ ఉప్పు పసుపు వేసేసుకొని ముందే ఉడకపెట్టేసాను అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు కరివేపాకు వేసేసి ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదా అవి ఫ్రై చేస్తున్నాను. ఇందులో శనగపిండి అయితే ఏమీ వేయట్లేదండి, జస్ట్ ఫ్రై టైప్లో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి ఇంకెక్కువగా ఉడకాల్సినంత అవసరం ఏమి ఉండదు. నూనెలో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకొని మీకు కొంచెం ఫ్రై టైప్లో కావాలనుకుంటే కొంచెం ఫ్రై బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు. లేదు మాకు ఇట్లా కొంచెం ఆయిల్ ఆయిల్గా మామూలుగా మెత్త మెత్తగా కావాలి అనుకుంటే కర్రీ ఇట్లా ఈ ఇప్పుడు ఉంది కదండి ఈ టైప్లో కట్టే పొయ్యి ఆపేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇంక ఇక్కడ ఇందులో ధనియాల పొడి అయితే యాడ్ చేశాను నేను. పొడి మసాలా లాంటివి ఏం వాడట్లేదండి ప్రస్తుతానికి, ధనియాల పొడి జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాను అనమాట. ఇందులో మామూలుగా పాలు పోసైనా వండుకుంటారు, కాచి చల్లార్చిన పాలు పోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకెందుట్లో శనగ శనగపిండి వాటర్లో డిప్ చేసేసి కలిపేసేసుకొని మంచిగా ఈ టైంలో కలిపేసేసుకుంటే పకోడీ టైప్లో వస్తుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ట్రై చేయండి ఒకసారి. అంటే నేను ఇలా కుక్ చేస్తాను. పాలు పోసేది అనేది మా పక్కన ఆంటీ చెప్పారనమాట, నేను ఎప్పుడు కుక్ చేయలేదు, ఈసారి ట్రై చేయాలి. ఇంక ఇక్కడ తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ పెట్టుకొని తోటకూర కట్ చేసుకుని ముందుగానే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరగాయలు, పోపు దినుసులు, కరివేపాకు ఇవంతా వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను కదండి తోటకూర, అదైతే వేసేసి మగ్గిచ్చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ అడుగంటుకోకుండా. ఇలా నేను సిమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ ఉందన్నమాట అందుట్లో వేసేటప్పుడు కొంచెం వాటర్ అందుట్లో ఉండిపోయి వాటర్ వాటరీగా ఉంది, ఆ వాటర్ అంతా పోయేంత వరకు నేను మూత పెట్టి మగ్గిచ్చేసుకున్నాను. అంటే తోటకూర మంచిగా కుక్ చేసుకుంటే పసరకంప అట్లాంటిది ఏమీ రాదండి, మేగ టైప్లో చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. కొంచెం తోటకూర ఉడికిన తర్వాత ఏం చేయాలంటే ఉప్పు పసుపు యాడ్ చేసుకొని కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. కొంచెం ముదురుదనుకోండి చిన్న టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి, త్వరగా మెత్తగా అవుతుందన్నమాట తోటకూర, ఎక్కువ టైం పట్టదనమాట.
అంటే నేను ఎక్కువగా టైం లేదనుకున్నప్పుడు అలా కుక్ చేసేస్తూ ఉంటాను. మీ ఇష్టం అనమాట. మీకు టైం ఉంటే మూత పెట్టి ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ, మూత తీసి మళ్ళీ చూసుకుంటూ కలుపుతూ ఉండండి. టైం లేదనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అందులోనే పసుపు ఉప్పు వేసేసుకుంటే అది మగ్గిపోద్ది అనమాట ఒక పది నిమిషాలకి. తర్వాత కారం యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కట్టేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు ఇష్టమైతే కొత్తిమీర, పుదీనా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పొడి మసాలా మీ టేస్ట్కి తగినట్లు అనమాట. ఇక్కడైతే నేను కొంచెం ఉడికిన తర్వాత ఏంటంటే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను ప్రతి దానిలో కుకింగ్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మామూలుగా నేను ఏం కుక్ చేస్తున్నాను అనేది తెలియాలి కదా, అందుకని చెప్పేసి కుక్ చేయకుండా ఇది చేశానంటే బా టైం ఉన్నప్పుడు ఏంటంటే కుకింగ్ వీడియోస్ పెడతాను. టైం లేదు అనుకున్నప్పుడు వండేసిన కూరలు ఉంటాయి కదా, ఇదే చూపిస్తానండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇంక ఇందులో నేను ధనియాల పొడి అయితే యాడ్ చేశాను అనమాట. ధనియాల పొడి ఎందుకు యాడ్ చేస్తానంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం నెయ్యి అయితే యాడ్ చేశాను నేను. ప్రతి కర్రీలో నెయ్యి అయితే కంపల్సరీ యాడ్ చేస్తానండి. ఇంకా నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మూత పెట్టేసి మగ్గిచ్చేసుకొని ఆఫ్ చేసేసుకుంటే మంచిది. మనం ఫ్రై ఎలా కావాలి అనుకునేది మన ఇష్టం అండి. కొంచెం పలుకులు పలుకులుగా కావాలి ఫ్రై అనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదు ఇలా సరిపోతుంది మనకి కర్రీ రైస్లో కలుపుకోవడానికి అనుకుంటే ఇప్పుడు కట్టేసేసుకోండి. ఇంక ఇక్కడ వచ్చేసి విద్యాగడ అయితే హోంవర్క్ అయితే చేయిస్తున్నాను అనమాట మా బాబుతో. ఈ మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళిపోయాడండి. అదేం వీడియో షూట్ చేయలేదు నేను. ఇంకా చుట్టూతా ఊడ్చుకురావటం అదంతా పని ఉండిపోయిందనమాట. ఆ చుట్టూతా ఊడ్చేదేమి వీడియో తీయలేదు. కుక్కలు ఎందుకంటే గలీజ్ చేసేసినాయి అనమాట. అవంతా క్లీన్ చేసి చుట్టూతా ఊడ్చేసరికి కొంచెం నాకు టైం పట్టింది. అందుకని చెప్పేసి ఇంకా విద్యగాడే మధ్యాహ్నం పూట భోజనం అయితే పెట్టి పంపించేసింది అనమాట. అంటే నేను కుక్ చేసి పెట్టేశాను. ఇంకా చుట్టూతా పని చేసుకుంటుంటే విద్యగాడైతే భోజనం పెట్టి పంపించారనమాట. సైకిల్ వేసుకుని వెళ్ళిపోయాడు స్కూల్కి అయితే మా బాబు. వచ్చిన తర్వాత ఇంకా అయితే ట్యూషన్ ట్యూషన్కి పంపించట్లేదు కాబట్టి తనే వర్క్ చేసింది. ఇంకా ఫస్ట్ తారీఖు నుండి ట్యూషన్కి అయితే పంపిస్తాం అనమాట. ప్రస్తుతానికి తనే చెప్తుంది ఏ టు జెడ్ కూడా. కొన్ని ఏంటంటే పెండింగ్ ఉన్నాయి ఏంటంటే తనకి తెలియని ఏమైనా ఉంటే కనుక ఇంకా ట్యూషన్లో చేయిద్దాంలే అని చెప్పేసి మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ తనే చెప్పేస్తుంది ప్రతిదీ కూడాను. ఇంకా తను హోంవర్క్ చేసుకుంటూ తనకి ఏమైనా డౌట్స్ డౌట్స్ ఉంటే తనని అడుగుతూ ఉన్నాడు అనమాట. అక్క ఇంక ఇక్కడ ఏం రాయాలి ఏంటి అనేది. నేనైతే వీడియో అక్కడ పెట్టేసేసి పని చేసుకోవడానికి అయితే వెళ్ళాను అనమాట. ఇంకా వీడియో రన్ అవుతుంది. మామూలుగా ఇంకా ఇంట్లో పనులన్నీ అట్లాగే ఉండిపోయినాయండి. వర్షం మూలంగా కొన్ని కొన్ని పనులు అయితే చేసుకోలేదు. ఇది పాత ఇల్లు అని చెప్పాను కదా, మొత్తం చెమ్మొచ్చేసి బట్టలన్నీ కూడాను తేమగా అయిపోయినాయి అనమాట. పైన మంచం వేసేసి బట్టలు అయితే ఎండొస్తే ఆరేద్దామని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైం ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చారనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నాం మేమందరము. మా బుడ్డోడైతే మంచూరియా తింటున్నాడు అనమాట. బయట ఫుడ్ ఎక్కువగా నేను తీసుకురానివ్వనండి. ఎందుకంటే కొంచెం నాకు ఇంటి చుట్టూ పని చేసేపటికి ఓపిక లేదనమాట ఇంకా. అందుకని చెప్పేసి నేను పొద్దున కర్రీస్ అవి ఉన్నాయి కదా, ఇంకా వాటితో కొంచెం రైస్ తినేసారు పిల్లలు సాయంత్రం ఇద్దరు కూడాను. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా నైట్ వచ్చేటప్పుడు ఇంకా ఆఫీస్ నుండి శ్రీనివాస్ గారు ఫ్రైడ్ రైస్ అని మంచూరియా తీసుకొచ్చారనమాట. అది తినేసిన తర్వాత ఇంకా స్వీట్ అయితే చేస్తున్నాను అనమాట. యథావిధిగా ప్రో ప్రాసెస్ అనేది ముందు వీడియోలో ఉంటుందండి, చూడండి ఒకసారి తెలియకపోతే కనుక. ఇంకా డైలీ స్వీట్ అయితే ఓపుకుంటే చేసి పెడతానండి స్వీటు, లేకపోతే లేదనమాట. ఇంకా దయచేసి నా లాంగ్వేజ్లో ఏదైనా తప్పు ఉంటే క్షమించగలరు. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం హడావిడిగా వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంట్లో చేసుకునే పనులు మ్యాక్సిమం ఒక ఫైవ్ పర్సెంట్ అయితే నేను వీడియోస్లో పెడుతున్నాను, పూర్తిగా ఏమీ పెట్టట్లేదు అనమాట. కొన్ని కొన్ని పనులు మాత్రమే పెడుతున్నాను. మొత్తం వీడియో ఏంటంటే లెంత్ ఎక్కువైపోతుంది, ప్లస్ కంటెంట్ నాకు దొరకట్లేదు అనమాట ఏం మాట్లాడాలో. ఇంట్లో పూర్తిగా పని మొత్తం క్లిప్స్ పెట్ ఇట్లా పెట్టాలి అనుకుంటే మాత్రం దాదాపు ఒక అరగంట వస్తుందన్నమాట వీడియో. దానికి అంత కంటెంట్ మాట్లాడేంత నాకు తెలియట్లేదు అనమాట. అందుకని చిన్న చిన్నగా ఒక పావు గంట పది నిమిషాలు అట్లా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మార్నింగ్ రొటీన్, టిఫిన్ ఇట్లాంటివి ఏమీ నేను షూట్ చేయట్లేదు. కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు చెల్లి వాళ్ళు ఎవరేమి రాలేదనమాట. విద్యగాడికి, నాకు, అలాగే శ్రీనివాస్ గారికి అయితే స్వీట్ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. అటు సైడ్ మంచం వేసానని చెప్పాను కదండి, చిన్న మంచం వేసాను అనమాట. దాని మీద శ్రీనివాస్ గారు ఉన్నారు, షర్ట్ వేసుకోలేదనమాట, అందుకే ఆయన్ని చూ ఆయన్ని చూపించట్లేదు. ఇంకా మేమిద్దరం కూర్చొని ఇంకా స్వీట్ అయితే తింటున్నాం అనమాట. మా బాబు స్వీట్ ఎక్కువ తినడండి, అంటే నెయ్యి వేస్తానండి, తనకి ఇష్టం ఉండదన్నమాట. ఇంకా తను టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా నాకు కూడా కొంచెం పంచదార ఎక్కువైనట్లుంటే శ్రీనివాస్ గారికి ఇచ్చేసాను అనమాట కొంచెం తినేసి. నేను అంతగా ఎక్కువ స్వీట్ తినలేనండి, జస్ట్ ఉండి ఉన్నట్టు అట్లా ఉంటే స్వీట్ ఇష్టం, కానీ మరీ హెవీగా స్వీట్ అంటే నా వల్ల కాదు. చిన్నప్పటి నుండి అమ్మ ఏంటంటే కొంచెం కారం వస్తువులు చేసి పెట్టేవాళ్ళనమాట. తీపి వస్తువులు తినడం చాలా తక్కువ. అమ్మ కారపూస కానీ ఇంకా చక్రాలు కానీ అట్లా చేస్తూ ఉండేవాళ్ళు, చెక్కలు కానీ. స్వీట్స్ ఎక్కువ తినేవాళ్ళం కాదు. ఎప్పుడన్నా పండక్కి అమ్మ సేమియా సగ్గుబియ్యం కాసేవాళ్ళు. నేను అసలు ముట్టుకునేదాన్ని కూడా కాదు. చిన్నప్పటి నుండి స్వీట్ అంటే నాకు ఎలర్జీ, అసలు నాకు నచ్చదనమాట. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఈరోజు నేను ఏ కంటెంట్ మాట్లాడలేదండి, మామూలుగా నేను ఇంట్లో చేసుకున్న పనులు మాత్రమే చెప్పానన్నమాట. ఎందుకంటే వర్షం వచ్చిన దగ్గర నుండి అసలు ఒకటే తలనొప్పి అండి, ఇల్లంతా స్మెల్, బయట పెట్స్ ఒకటి ఉన్నాయి కదా, అవి ఒకటి స్మెల్ అనమాట. వాటి గూడుంది కదా దాని చుట్టూతా కూడాను అవి లోపలే ఉండటం మూలంగా అసలు బాగా స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అసలు నాకు బాగా చిరాకు వచ్చేసి ముందు బయట క్లీనింగ్ సెక్షన్ పెట్టుకోవాలని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేయాలని చెప్పేసి బయట మొత్తం క్లీన్ చేసేసుకున్నాను నేను. ఇంకా తర్వాత ఇంట్లో బట్టలు అవన్నీ ఉంటే ఇంకా అలారం పెట్టుకొని లేచి పని అయితే చేసుకున్నాను అనమాట. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.